Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద ఫర్దర్గా మీరు కామెంట్ చేయండి, లేదా నా వాట్సాప్ నెంబర్ మీకు స్క్రోలింగ్ అవుతుంది కదా, వాట్సాప్కి మీరు మెసేజ్ అయినా పెట్టండి. నా రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది కాల్ చేస్తున్నారు కదా, సో కాల్ చేస్తున్నటువంటి మిత్రులందరూ కూడా నేను చెబుతా ఉన్నాను. సో దయచేసి మీరు మెసేజ్ అయితే కనుక మీరు పెట్టండి మిత్రులారా. ఓకే, అలాగే ఇక్కడ మీకు సో చూడండి, రెండు వేల పదకొండు కంటే ముందున్నటువంటి అభ్యర్థులకు TETలో షాక్ ఇది. అలాగే TET నోటిఫికేషన్తో ప్రైవేట్ స్కూల్స్కి ప్రైవేట్ స్కూల్లో చేస్తున్నటువంటి టీచర్లు ఖచ్చితంగా మీరు ఈ ఈ విషయాన్ని నేను గత ఐదు రోజుల క్రితం గత ఐదు రోజుల క్రితం నేను చాలా స్పష్టంగా చెప్పా. తెలుగు రెండు రాష్ట్రాలలో సుమారుగా రెండు లక్షల మందిని పెడితే కొంతమంది జోక్గా అనుకున్నారు, చాలామంది సరదాగా మాట్లాడుకున్నారు. ఇప్పుడు మీకు చూడండి, ఎన్సిటిఈ ఇచ్చినటువంటి నిబంధనలు ఏంటి, ప్రైవేట్ స్కూల్స్లో చేస్తున్నటువంటి టీచర్లకు ఖచ్చితంగా తప్పనిసరిగా TET ఉండాల్సిందే. ఒకవేళ అలాంటివి స్కూల్స్లో కనుక కాలేజీలో కనుక TET క్వాలిఫై కాకుండా TET లేకుండా స్కూల్లో కనుక చెబితే వాళ్ళని ఇమీడియట్గా ఏం చేయాలి, లేదంటే స్కూల్ని అయినా సరే మూసేయాలి, వాళ్ళ యొక్క లైసెన్స్ అయినా సరే రద్దు చేసేయాలి పర్మిట్ని. ఇది నా నా సిద్ధాంతాలు ఏమీ కాదండి. దీనివల్ల ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు వారి యొక్క భవిష్యత్తు అనేది నాశనం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఓకే, నేను పాయింట్లోకి వెళ్తా, అన్ని విషయాలు చెప్తా. అలాగే సో నేను చక్కగా వాట్సాప్ బ్యాచ్ గ్రూప్ వేసానండి మిత్రులారా. గుండె మీద చేసుకుని చెప్తున్నా, తెలుగు రెండు రాష్ట్రాలలో తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా నీకు ఈ రకమైనటువంటి క్వాలిటీ క్వాంటిటీ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు చక్కగా జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా నేను వాట్సాప్ బ్యాచ్లో నా అభ్యర్థికి టార్గెట్ అనేది ఇచ్చి వాళ్ళని చదివిస్తూ వాటి మీద చక్కగా ప్రాక్టీసు, గ్రాండ్ టెస్ట్లు, రివిజన్ టెస్ట్లు, వాళ్ళకు ఉద్యోగం వచ్చేంత వరకు, DSCలో జాబ్ వచ్చేంత వరకు కూడా నీకు అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇస్తున్నా. సార్ నేను జాయిన్ అవుతాను సార్, నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, నేను టెస్ట్లు కావాలి, ఇంతకాలం కోచింగ్ల చుట్టూ తిరిగి ఆన్లైన్ క్లాసుల చుట్టూ తిరిగి సో నేను చాలా విషయాలు అయితే కనుక నేను నేర్చుకున్నా, ప్రాక్టీస్కి ఇబ్బందిగా ఉంది, నాకు ప్రాక్టీస్ కావాలి, టెస్ట్లు కావాలి, నేను మీ గ్రూప్లో నాకు మీ గైడెన్స్ కావాలి సార్ అంటే, ఒకవేళ నీకు అలాగా వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవుతాను అనుకుంటే కనుక సిన్సియర్గా హార్డ్ వర్క్ చేస్తా. ఏమంటే S G T Telugu medium, English medium practice మీకు చాలా తక్కువ టైం, సో నాకు తెలిసి మీకు ఈ అప్లికేషన్స్ ముగియకు ముందే సిలబస్ అంతా కంప్లీట్ చేసేస్తానండి, దాంట్లో తిరిగేలేదు. అదే ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చాను చూసుకోండి. ఒక్క షెడ్యూల్లో మీకు దాదాపుగా పదహారు నుంచి ఇరవై మార్కులు వస్తాయి. అలాంటి షెడ్యూల్స్ అండి దాదాపుగాను ఆరు ఏడు షెడ్యూల్స్ ఉంటాయి. వెంటనే నీకు ఈ నవంబర్ ఇరవై కల్లా మొత్తం సిలబస్ అంతా ఎస్జిటి, ఎస్ఏలు వీళ్ళందరికీ అయిపోతాయి. అందరికీ సిలబస్లు అయిపోతాయి, ప్రాక్టీస్లు అయిపోతాయి, గ్రాండ్ టెస్ట్లు అయిపోతాయి. ఇంత మంచి అవకాశాన్ని సో నేను సద్వినియోగం చేసుకుంటాను సార్, నేను ఇక్కడ ప్రిపేర్ అవుతున్నాను. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరులో గవర్నమెంట్ DSC ఉంటుంది అని చెప్పింది ఆల్రెడీ. ఇది మీరు చూడండి, టైటిల్లో కూడా పెట్టాను ఒక విషయాన్ని, ఏమని, గవర్నమెంటు ఎక్కడైతే రెండు వేల ఇరవై ఆరులో ఖాళీలు ఉన్నాయి, ఖాళీలు అనేది ఏర్పడతాయో అవన్నీ కూడా ఐడెంటిఫికేషన్ కోసం అడిగిందండి ఆల్రెడీ. సో మేము రెండు వేలు అని చెప్పాం, కాదు నాలుగు వేలు ఇస్తాం, ఆరు వేలు ఇస్తాం, ఏడు వేలు ఇస్తాం అని చెప్పారనుకో, నువ్వు గోతులో పడిపోయినట్టే కదా మళ్ళా. సో కాబట్టి దయచేసి ఇది మంచి అవకాశం. సో కొంతమంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, నిజంగా ఉంటుందా లేకపోతే ఇప్పుడు నువ్వు చదువుకోవటం మానేసావు అనుకో చాలా నష్టపోతావు కదా. సో TET కూడా అంతే, TET కూడా నేను ముందు నుంచి గ్రూప్లో ఆల్రెడీ ఇది చూడండి ఎంత అద్భుతంగా ముందు నుంచి చెప్తున్నానా, సబ్జెక్టులు అన్నీ చెప్తున్నా ఖచ్చితంగా చక్కగా మీకు ప్రాక్టీస్ ఎంత అద్భుతంగా జరుగుతుంది, ఇంకా మించిపోయింది లేదు. ఇప్పుడు చాలామంది అండి సో వెంట ఎంత చక్కగా జాయిన్ అవుతున్నారు తెలుసా, ఏమైనా ముందు నుంచి చెప్పాను కదా నీ మంచి కోసమే కదా అన్న. సో మించిపోయింది ఏమి లేదు, ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చాను. ప్రాక్టీస్ అనేది ఇరవై ఇరవై ఆరు రేపటి నుంచి రేపటి నుంచి ప్రాక్టీస్ ఉంది ఎస్డిటి వాళ్ళకి, గుర్తుపెట్టుకోండి. నువ్వు సిన్సియర్ అభ్యర్థి అయితేనే జాయిన్ అవు, నువ్వు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థి అయితేనే జాయిన్ అవు, నువ్వు హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవు, లేకపోతే వద్దండి. నువ్వు మీ తల్లిదండ్రులు మోసం చేసినట్లు, నీ గురువులు మోసం చేసినట్లు ఈ రత్నం సార్ని దయచేసి నువ్వు మోసం చెయ్యొద్దు, ఉన్నది చెప్తున్నా. అర్థమైందా? నీ మంచి కోసమే కదా నేనేం చెప్పినా కానీ నువ్వు వినాలనుకుంటే వింటావు, లేకపోతే లేదు. సో అది మరి ఏంటి సార్ ఇక్కడ TET లో ఏంటి రెండు వేల పదకొండు ఇవాళ చాలా క్లియర్గా ఇచ్చారు, మీరు చూసారా? మరి గతంలో మొన్న ఇచ్చినప్పుడు ఫార్టీ పర్సెంట్ ఉన్నా కానీ అప్లై చేసుకోండి అని చెప్పారు కదా. మొన్న రెండు వేల ఇరవై నాలుగు TET లో ఇచ్చారు, అవకాశం ఇచ్చారు ఫార్టీ పర్సెంట్. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చెప్పింది, ఎన్సిటిఈ నిబంధనలే అమలు చేస్తున్నాం. ఏమంటే యాభై నలభై ఐదు. రెండు వేల పదకొండుకు ముందు మీరు ఆలోచన చేయండి, రెండు వేల పదకొండు ముందుకున్నటువంటి సుప్రీంకోర్టు ఏం చెప్పింది, రెండు వేల పదిహేడులో తెలంగాణ వాళ్ళు కోర్టుకు వెళ్తే కనుక తెలంగాణను బేస్ చేసుకుని సుప్రీంకోర్టు ఎన్సిటి నిబంధనలను మీరు ఇక్కడ సడలించండి, ఖచ్చితంగా వీళ్ళు రెండు వేల పదకొండు కంటే ముందున్నటువంటి డిగ్రీ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఇక్కడ మార్కులు ప్రధానం కాదు, పర్సంటేజీలతో కాదు, సో వారు ఖచ్చితంగా పాస్ అయితే సరిపోతుంది అని చాలా స్పష్టంగా కూడా కొన్ని విషయాలు అయితే కనుక మనం చూసాం. సో తెలంగాణ ఆల్రెడీ అది జరిగింది. ఇప్పుడు ఏపీలో కూడా యాక్చువల్లీ ఇది లేకపోతే రెండు వేల పది రెండు వేల పదకొండు ముందు ఉన్నటువంటి అభ్యర్థులు చాలామంది TET వలన నష్టపోతారు. ఇప్పటికే వేలకు వేలు లక్షలకు లక్షలు ఖర్చు పెట్టేశారు, అవునా? సో ఒకటి కాదండి మిత్రులారా, నేను ఏదో సరదాగా జోక్ ఏం చెప్పట్లేదు, మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. ఇప్పటికే టెట్లో వెయ్యి రూపాయలు ఫీజు పెట్టి అభ్యర్థులు సో ఏడు వందల యాభై రూపాయలు ఉన్నప్పుడే కట్టలేని పరిస్థితి. ఇప్పుడు వెయ్యి రూపాయలు, రేపు DSC కూడా పదిహేను వందలు పన్నెండు వందల యాభై అంటే ఆశ్చర్యపోయిన ఆశ్చర్యం లేదు కదా, ఆశ్చర్యపోయే అవసరం లేదు, అవునా? ఇకపోతే ఇంకొక ప్రధా బాధాకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పర్సంటేజ్ల విషయంలో టెట్కి రాయడానికి చాలా ఇబ్బంది కదా. ఇది దయచేసి వినండి. మీరు వినకుండా నాకు ఫోన్ చేసేసి మెసేజ్లు పెడితే నాకు కొంచెం కోపం చిరాకు లాంటివన్నీ కూడా వస్తాయండి. దయచేసి వినండి, అందుకనే అదేనా. సో నా అభ్యర్థి అయితే కనుక నేను ఎంతసేపు అయినా నేనే కాల్ చేస్తాను, నేనే వీడియో కాల్ చేసి మాట్లాడతా. అదే నా అభ్యర్థి, నా గ్రూప్లో అభ్యర్థికి నేనే వీడియో కాల్ చేసి మాట్లాడతా, దాంట్లో డౌటే లేదు అసలు. ఆ అభ్యర్థికి వంద క్వశ్చన్లు వేస్తా, చదువుతున్నావా ఏం చేస్తున్నావు అని. అదేనా గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి తెలిసిపోతుంది, వీడు మామూలుడు కాదు, తినేస్తున్నాడు, చదవన చదువుతున్నాడు, చదవండి చదవండి ప్రాక్టీస్ అని చంపేస్తున్నాడు, అలాగే ఉంటుంది. సో మిగతా వాళ్ళు ఎంతమంది వేలకు వేలు కాల్ చేస్తూ ఉన్నారు. మరి మీరు చదువున్న వాళ్ళు చదువు లేని వాళ్ళు నాకు తెలియదు, అది నేను ముఖం మీద మాట్లాడతానండి, తెలుసుకోండి. అందుకని కాల్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తాను. ఓకే, ఇప్పుడు మీకు ఈరోజు చూడండి ఇచ్చినటువంటి సమాచారంలో బీఈడి చివరి సంవత్సరం, అర్థమైందా? డిఎడ్ బిఎడ్, బిఎడ్ అర్హులే. బీఈడి చదువుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సార్ నేను సో లాస్ట్ సెమ్ రాస్తున్నా సార్, థర్డ్ సెమ్ రాస్తున్నా, లేదా సెకండ్ ఇయర్ చదువుతున్నా, నువ్వు అర్హురాలవే, అర్హుడివే తెలుసా. సో నాకు మెసేజ్లు పెడుతున్నారు, మీరు కనీసం పేపర్ నాలెడ్జ్ లేదు, చదవటం తెలియదు, ఇచ్చిన నోటిఫికేషన్ చదవటం తెలియదు, మరి ఏం చదువుతారయ్యా బాబు, మరి మీరేం ప్రిపేర్ అవుతారు నాకు అర్థం కాదు. ఇప్పటికీ నేను అలా అంటున్నాననే ఫీల్ అవ్వకుండా మీకు చాలా స్పష్టంగా చెప్తున్నారు కదా. ఏమన్నా ఇన్ని విషయాలు మేము చదువుతున్నప్పుడు, ఇన్ని విషయాలు చదువుతుంటే మీరు నమ్మట్లా. ఆడెవడో సోది చెబుతాడు, నా నాలుగు వందలకే మూడు వందలకే రెండు వందలకే వంద రూపాయలకి ఆఫర్లు ఎట్టి సో మిమ్మల్ని లోఫర్లు చేస్తున్నాడు. ఆ విషయం మీకు తెలియట్లా. అదిందా వాళ్ళ ఆఫర్ అండి, ఉన్నది సబ్జెక్ట్ ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. ఈరోజు ఎంతమంది అభ్యర్థులు సో నష్టపోతున్నారు, పర్సంటేజ్ విషయంలో పెట్టారు. ఓకే, ఇప్పుడు కొత్త అభ్యర్థులకి వీళ్ళ బీఈడి చదువుతున్నారు, వీళ్ళకి పర్సంటేజ్తో సంబంధం లేదుగా, బీఈడి పర్సంటేజ్తో సంబంధం లేదు. ఏంటంటే నేను చదువుతున్నటువంటి వాళ్ళు, ఓకే వాళ్ళు చదువుతున్నటువంటి వాళ్ళు కాబట్టి అప్లై చేస్తున్నారు, రేపు టాప్ స్కోర్ వస్తుంది వాళ్ళు. కానీ ఆల్రెడీ రెండు వేల పది పదకొండుకు ముందు పాపం వాళ్ళకి డిగ్రీలో పర్సంటేజ్ లేదు. తీరా చూస్తే కనుక ఈ కొత్త వాళ్ళతో పోల్చుకుంటే పాత వాళ్ళతో పరిస్థితి ఎలా ఉందంటే నిజంగా కుడితిలో పడ్డటువంటి ఎలకలాగా తయారైంది. నిజం చెప్పాలంటే ఇది నిజమండి, మీరు నమ్మండి, వాస్తవం చెప్తున్నాను మీకు, అదేవిధంగా. సో అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కొన్ని ట్రోలింగ్ అవుతూ అవుతున్నాయండి. ఇప్పుడు రెండు వేల పదకొండు ముందు ఉన్నటువంటి ఈ ఎవరో ఉపాధ్యాయులు పేపర్లో ఒక న్యూస్ వస్తుంది కానీ రియాలిటీ ఉన్నది వేరు. అదేనా? పేపర్లో ఒక న్యూస్ వస్తుంది కానీ ఇక్కడ రియాలిటీ అన్నది వేరు. నేను ఆ విషయాలన్నీ చెప్పట్లా, ఆల్రెడీ చాలామందికి తెలుసు అది. సో దయచేసి మిత్రులారా, మీకు అన్ని విషయాలను కూడా చాలా స్పష్టంగా చెప్తున్నా, మీరు జాగ్రత్తగా తెలుసుకోండి, అన్ని విషయాలను తెలుసుకోండి. మీ మంచి కోసమే, మీ శ్రేయోభిలాషిగా ఈ రత్నం సార్ ఎప్పుడు మీకు. సో TETలో నాకు నాకు TETలో నూట నలభై రావాలి సార్, టార్గెట్ ఉండాలి. టార్గెట్ లేకపోతే నీ టార్గెట్ లేనప్పుడు నువ్వు వేస్ట్ క్యాండిడేట్వి. DSCలో తొంభై మార్కులు రావాలి సార్, తొంభై దాటాలి అని. ఎందుకంటే లాస్ట్ టైం మీరు మెగా DSC చూశారు కదా అది. సో నా గ్రూప్ అలాగే ఉంటుందండి, నేను చెప్పే విధానం అలాగే ఉంటుంది, నా ప్రాక్టీస్ టెస్ట్లు కూడా అలాగే ఉంటాయి. ప్రతి ప్రాక్టీస్ టెస్ట్కి నీకు సొల్యూషన్స్ వస్తాయి, అదేవిధంగా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఉంటుంది, తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో, హిందీ వాళ్ళకి హిందీలో. ఇలాంటి అవకాశం వదులుకున్నవాడు నిజంగా ఆడ తర్వాత మళ్ళీ పరిగెత్తుకొస్తాడు, మళ్ళీ పరిగెత్తుకొస్తాడు, నాలుగు రోజుల్లో మళ్ళీ చెప్తేగా పరిగెత్తుకొస్తాడు. సో నువ్వు డెసిషన్ తీసుకోవడంలో నువ్వు ఇంత వీక్గా ఉన్నావు అంటే నీ యొక్క నీ బలహీనత ఏది అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆలోచన చేసుకో.